హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Abhi TV. ప్రపంచంలోనే అతిపెద్ద ధ్యాన కేంద్రం మన భారతదేశంలోనే కొలువుదీరింది. ఈ భారీ నిర్మాణంతో భారత్ ఆధ్యాత్మిక వికాసానికి పెద్ద పీఠమేస్తూ శాంతియుతంగా ఉండేలా చేస్తుందని అధికారులు చెబుతున్నారు. ఆ అతిపెద్ద ధ్యాన కేంద్రం ఎక్కడుందంటే ప్రధాని నరేంద్ర మోదీ పార్లమెంట్ నియోజకవర్గమైన వారణాసిలో ఉంది. దీన్ని ప్రధాని మోదీ సోమవారమే ప్రారంభించారు. ఈ ధ్యాన కేంద్రం పేరు swarved mahamandir. ఆధ్యాత్మికంగా దైవత్వ వైభవానికి ఆ ధ్యాన కేంద్రం ప్రధాన ఆకర్షణ అని మోదీ అన్నారు. ఇది భారతదేశ సామాజిక ఆధ్యాత్మిక బలానికి ఆధ్యాధునిక చిహ్నం ఈ swarved mahamandir. ఈ ప్రారంభోత్సవంలో ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ కూడా పాల్గొన్నారు. ఇది 7 అంతస్తుల నిలయం. దీన్ని సుమారు 3000 చదరపు అడుగుల విస్తీర్ణంలో నిర్మించారు. దాదాపు 125 రేకుల తామర గోపురాల డిజైన్తో అత్యంత అందంగా తీర్చిదిద్దారు. అంతేకాదు, ఒకేసారి 20,000 మంది కూర్చోగలిగే సామర్థ్యం ఉంది. దీన్ని వారణాసి సిటీ సెంటర్కి దాదాపు 12 కిలోమీటర్ల దూరంలో ఉమరహ ప్రాంతంలో నిర్మించారు. ఈ ఆలయం మకర తోరణంపై దాదాపు 3000కు పైగా స్వర్వేద్ శ్లోకాలు చెక్కారు. ఈ గుడి గోడల చుట్టూ గులాబీ రంగు ఇసుకరాయి మంచి అలంకరణగా ఆకర్షణీయంగా కనిపిస్తుంది. తలుపులపై శిల్పకళ నైపుణ్యం తెలియజేసేలా పలు శిల్పాలను చెక్కారు. పైగా ఇందులో దాదాపు 101 ఫౌంటైన్లు ఉన్నాయి. 2004లో ప్రారంభమైన ఈ మహామందిర్ నిర్మాణం 15 మంది ఇంజనీర్లు, సుమారు 600 మంది కార్మికుల కృషి ఫలితం. విహంగం యోగా వ్యవస్థాపకుడు సదాఫల్ డియోజీ మహారాజ్ రచించిన గ్రంథం స్వర్వేద్ దానికి ఈ మహామందిరాన్ని అంకితం చేసినట్లు ఆలయ వెబ్సైట్ తెలిపింది. ఈ మహామందిర్ దాని అద్భుతమైన ఆధ్యాత్మిక ప్రకాశంతో యావత్ మానవాళి ప్రకాశవంతం చేయడమే కాక ఈ ప్రపంచాన్ని సదా శాంతియుతంగా ఉండేలా అప్రమత్తం చేస్తుందని ఆలయ వెబ్సైట్ తెలిపింది.